శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధివిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. శ్రీమాత్రే నమో నమః. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. భగవద్ ఆశీర్వచనాలు. మనకు guru pournami వస్తుంది ఇంకొక వారం రోజులలో. అసలు guru pournami అనేటువంటిది ఏమిటి? గురువు అనేటువంటిది ఏంటి? గురువును ఎందుకు పూజించాలి? అది guru pournami నాడే ఎందుకు పూజించాలి అనేటువంటి ఒక విషయం గురించి కొద్దిగా మనకు తెలిసినంతగా తెలుసుకుందాం. గురువు అసలు గురువు అంటే ఏమిటి? అసలు ఆ గురువులో ఉన్నటువంటి యొక్క శక్తి ఏమిటి? గురువు ఎందుకు కావాలి అనేటువంటి విషయానికి వస్తే మనకు గుకారస్తంధకార స్యాత్ రుకారస్తన్నివారక అన్నారు పెద్దలు. గు అనేటువంటిది అంధకారము, రు అనేటువంటిది వెలుతురు. అంటే అంధకారాన్ని పాపడానికి సూర్యోదయం ఎలా అవుతుందో చీకటిని పాపడానికి సూర్యోదయం అవుతుంది, మనకు వెలుతురు వస్తుంది. అలాగే మనలో ఉండబడేటువంటి యొక్క అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని వెలిగి జ్ఞానం అనేటువంటి ఒక వెలుతురును నింపేటువంటి వాడు గురువు అనేటువంటి ఒక అర్థం మనకు. అందుకే గుకారస్త్వంధకార స్యాత్ రుకారస్తన్నివారక. అంధకారాన్ని పాపి తీసివేసి, అంటే అజ్ఞానము అనేటువంటి ఒక అంధకారం ఏదైతే ఉందో ఆ అజ్ఞానం అనేటువంటి ఒక చీకటిని పారద్రోలి జ్ఞానం అనేటువంటి ఒక వెలుతురును మనలో నింపేటువంటి వాడు గురువు అనేటువంటి అర్థం.
అలాంటి గురువు ఎవరు అనేటువంటి ఒక సమస్య. గురువు ఎవరు అంటే మనకు రెండు రకాలుగా ఉంది. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అని చెప్పి ఒకటి చెప్పాడు, సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం. నారాయణ సమారంభం అని చెప్పి మనం తీసుకుంటే విష్ణుమూర్తి నారాయణుడు, నారాయణ తర్వాత వశిష్ఠుడు, వశిష్ఠునికి శక్తి, ఇట్లా మధ్యన ఎంతోమంది ఉన్నారు అనుకోండి. శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరునికి తర్వాత శుకుడు, ఇలా ఒకరొకరు ఒకరొకరు వస్తూ వచ్చారు మనకు. వీళ్ళంతా గురువులే. ఇది సదాశివ సమారంభం. ఇక్కడ హయ నారాయణకి వశిష్ఠుడు, హయగ్రీవుడు వీళ్ళంతా ఇక్కడ వస్తే, ఇక్కడ దక్షిణామూర్తి నుంచి మనకు శివ సంబంధంగా మనకు ప్రారంభమవుతుంది. శివుడు, దక్షిణామూర్తి వీళ్ళంతా కూడా. మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి అట్లా కొంతవరకు కాలంగా వంశపరంపరంగా కాలం గడుస్తూ గడుస్తూ వచ్చిన తర్వాత మనకు జగద్గురు శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మనకు శిష్యరికంలో గురు పరంపర ఏర్పడింది. అంటే గౌడపాదునికి శంకరాచార్యులు, శంకరాచార్యులు పద్మపాదులు మొదలైనటువంటి వాళ్ళు ఇట్లా శిష్యులుగా ఏర్పడి వాళ్ళు గురు పరంపరలో వాళ్ళు వచ్చారు. ఇది బాగానే ఉంది. మరి వీళ్ళంతా కూడా ఏం చేయాలి అంటే మనలో ఉండబడేటువంటి ఒక అజ్ఞానాంధకారాన్ని తీసివేయాలి గురువు అనేటువంటి వాడు. అజ్ఞానాంధకారాన్ని తీసివేసేటువంటి వాడు బోధ గురువు కావాలి, బాధ గురువు కాకూడదు, బోధ గురువు కావాలి. ఇలా మనకు చరిత్రలలో చూస్తే మనకు ఎంతోమంది కనబడతారు. దాంట్లో బ్రహ్మర్షులు ఉన్నారు, రాజఋషులు ఉన్నారు, వీళ్ళంతా కూడా గురు పరంపరలో వచ్చేటువంటి వాడు. మనము సృష్టి నుంచి కనుక మనం ప్రారంభం చేసుకున్నట్టయితే ఈనాడు మనము మనకిప్పుడున్నటువంటి ఒక వ్యక్తి వ్యాస భగవానుడు. అతను వ్యాసుడే విష్ణువు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆ ఎవరైతే ఉన్నారో వ్యాస మహాముని అని చెప్పి మనం చెప్పుకుంటున్నామో అతనే మనకు ప్రస్తుతము ద్వాపరయుగం నుంచి గురువుగా ఏర్పడ్డాడు. తర్వాత మనకు ఆ వ్యాసుని ఇతను మనకు ఇరవై నాలుగవ వ్యాసుడు అని చెప్పి చెప్తారు. అంటే వ్యాసుడు అనేటువంటిది ఒక పేరు కాదు, ఒక పీఠం అది. అంతకుముందు నుంచి వస్తూ ఉన్నారు వస్తూ ఉన్నారు. అందులో వ్యాసుడు అనేటువంటి ఒక పీఠము, అతనికి కృష్ణద్వైపాయనుడు అనేటువంటి వాడు వ్యాసుడు ఇప్పుడు ప్రస్తుతం. అంటే గురు పరంపరలో అతనికి అతనికి ఒక బిరుదు ఇచ్చారు, ఆ పీఠం ఇచ్చారు, అతని వ్యాసం అంటారు. అందుకే వ్యాసపీఠము అంటారు. అది పీఠం అది. అతని పేరు కృష్ణద్వైపాయనుడు ఇప్పుడున్నటువంటి ఒక మనకు గురువు గారు, మూల గురువు.
అలాగే వశిష్ఠుడు అనేటువంటి వాడు అతను బ్రహ్మమానసపుత్రుడు, అతని నుంచి ఇదంతా పరంపరగా వస్తూ ఉంది. మరి వీళ్ళెవరు అంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, సదాశివుడు. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు. ఈ మూర్తిత్రయము, ముగ్గురు మూర్తుల యొక్క రూపమే గురువు అనేటువంటిది మనకు ఏర్పడింది. అంటే ఈ గురువును పూజించడం వల్ల ఈ ముగ్గురు దేవతల యొక్క, అంటే ముగ్గురు త్రిమూర్తుల యొక్క ఫలితం మనకు వస్తుంది అని, మనలో ఉండబడేటువంటి ఒక అంధకారం పోతుంది. అందుగురించి ఆ గురువును ప్రే మనము పూజించుకోవాల్సి వస్తుంది. గురువు జ్ఞానాన్ని బోధించాలి. ఉదర పోషణార్థం ఈనాడు రెండు మాటలు నేర్చుకొని, రెండు పట్టాలు పుచ్చుకొని నేను విద్యావంతుణ్ణి అంటే కాదు. సంసారికమైనటువంటి యొక్క బాధలు, జగత్తు సంబంధించినటువంటి యొక్క బాధలు పోడగొట్టుకొని మోక్షోపాయాన్ని పొందడానికి చేసినటువంటి యొక్క విద్యనే విద్య. అది నేర్పించేవాడే గురువు. అసలు మనకు తెలిసినటువంటి ఉదర పోషణం, మన పొట్ట గురించి రకరకాల విద్యలు నేర్చుతూ ఉన్నాము, డబ్బులు సంపాదించుకుంటున్నాము, తింటున్నాము. కానీ మోక్ష సాధన గురించి మనం ఏమైనా చేస్తున్నామా? ఏం లేదు. ఎంతసేపటికి మనము పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అంటాడు మన జగద్గురు శంకరాచార్యుల వారు. పుట్టడము చచ్చడము పుట్టడము చచ్చడము అనేటువంటి ఒక ఈ కులాల చక్రంలో మనము తిరుగుతూనే ఉన్నాము. కానీ జన్మరాహిత్యాన్ని చేసుకోవడానికి జ్ఞానాన్ని పొందడం లేదు. ఆ జ్ఞానాన్ని నేర్పించేటువంటి వాడు గురువు. ఆ జ్ఞానాన్ని పొందాలి. కృష్ణ పరమాత్మ ఉన్నాడు, అతను గురువు, మొట్టమొదటి మన గురువు అతడే నారాయణమూర్తి, అతడే కృష్ణుడు. నారాయణ అంతకంటే కృష్ణుడే చెప్తాడు గీతలో, ఇంతకంటే అర్జున ఇంతకంటే ముందు నేను చెప్పాను నారాయణుడి, అదే విషయాన్ని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చెప్తున్నానంటాడు. అంతకంటే ముందే విష్ణువు, అందుకే నారాయణ సమారంభం అన్నారు. నారాయణమూర్తి అంతకంటే ముందు ముందు ముందే గీతను ఉపదేశం చేశాడు. ఆ తర్వాత మళ్ళీ కృష్ణావతారంలో అర్జునుడికి ఉపదేశ అటువంటి వ్యక్తి దొరకక, దాన్ని అవ ఆకలింపు చేసుకునే ఒక వ్యక్తి దొరకలేదో, ఇతను ప్రయత్నం చేయడం విష్ణుమూర్తికి అవసరం రాలేదు. మళ్ళీ భారతంలో పాండవ మధ్యముడైనటువంటి ఒక మన అర్జునునికి మళ్ళీ ఆ గీతను బోధించాడు. అందుకే కృష్ణుడు మనకు మొదటి గురువు. ఇప్పుడు మనకి ఈ కాలంలో కనుక చూసుకున్నట్టయితే అతని నుంచి చెప్పినటువంటి వ్యాసుడు అవన్నీ కూడా మనకు చెప్పాడు. ఈ వ్యాసుడు అనేటువంటి వాడు కృష్ణ ద్వైపాయనుడు. ఇతడు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అవతారం. బ్రహ్మ వేదాలన్నీ చెప్పాడు, నాలుగు ముఖాలతో నాలుగు వేదాలు చెప్పాడు బ్రహ్మదేవుడు. అవన్నీ కలగా పొలగంగా ఉన్నాయి. వాటిని విడదీసినటువంటి ఒక వ్యక్తి వ్యాసుడు. వ్యాసుడు వేదాలు చెప్పలేదు, బ్రహ్మనే చెప్పాడు. తన చతుర్ముఖాలతోటి బ్రహ్మదేవుడే వేద వేదాలు చెప్పాడు. ఆ వేదాలను విడదీసి ఋగ్యజు సామ యజుర్వేద, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలుగా వ్యాస భగవానుడు విభజించి నలుగురు శిష్యులకు ఆ వేదాలను చెప్పి వీటి ప్రపంచంలో ఇది చేయండి, ప్రచారం చేయండి అని చెప్పాడు. ఆ వాళ్ళ నుంచి మనకు ఇవన్నీ కూడా వేదం యొక్క విషయాలు తెలిసినాయి. ఆ తర్వాత దానికి ఎంతోమంది మహానుభావులు, ఋషులు భాష్యాలు రాయడము, ఇచ్చేయడము, ఆ తర్వాత వ్యాసుడు ఉపనిషత్తులు రాయడము, పురాణాలు రాయడము, ఇవన్నీ కూడా మనకు చెప్పారు. అక్కడి నుంచి అందుకే మనకు వ్యాసుడు గురువు అయినాడు.